మనకు రోజు పనుల వల్ల పాపం అంటుతుందమ్మా. ఇప్పుడు పొద్దున్న నుంచి మనం ఎన్నో పనులు చేసినాం, బట్టలు ఉతకడం, బోళ్ళు తోమడం, ఇల్లు నూకడం, ఇల్లు కడగడం, ఇల్లుకు అలుకు ఎల్లడం, ప్రతిదీ మనం అడుగు వేస్తే చాలు అడుగు కింద ఎన్నో క్రిములు చనిపోతాయి. ఇదంతా మనకు పాపం అంటుతుంది. అది చేయకపోతే కుదరదు. ఆ పాపము సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి మరి అందరి కోసం చేసిన పాపం తల్లి ఎందుకు అనుభవించాలి, అనుభవించకూడదు అని చెప్పి పరమాత్మ మనకి ఈ శ్లోకంలో జ్ఞానబోధ చేసిండు భగవద్గీతలో. ఏం చేసిండు? వంట చెయ్యు, వెళ్ళి వంట చేసినప్పుడు కూడా బియ్యం కడుగుతాం, ఎన్నో చనిపోతాయి. పప్పు కడుగుతాం, ఎన్నో చనిపోతాయి. కూరగాయలు కోస్తాం, ఎన్నో చనిపోతాయి. అవునా కదా? ఇవన్నీ మనకు తెలుసా అండి? తెలియదు. చేసేసినాం. ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి అవి చేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఒకరు ఇంత అన్నం కుక్కకు పెడతావా, పిల్లికి పెడతావా? పిల్లి అని మీరు భయపడకండి. నేను మీకు ఇంకొక విషయం చెప్తా. నేను ఎప్పుడన్నా క్లాస్కి, ఇప్పుడు లతని నన్ను పిలిచింది, నేను బ్యాగ్ తీసుకొని బయటకు వస్తున్నా అనుకోండి, నాకు పిల్లి ఎదురైంది. ఒకప్పుడు నాకు అపనమ్మకం ఉంటుండే. భగవద్గీతలో ఒక శ్లోకం చదివిన తర్వాత అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ అనే శ్లోకం చదివిన తర్వాత నాకు మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఎందుకు బ్లాక్ అయిపోయింది అంటే, ప్రతి జీవిలోనే, ప్రతి అంటున్నాడు కానీ ఒక్క మనిషిలోనే అంటలేడండి. ప్రతి జీవిలో, ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులలో వారి హృదయాల్లో నేనే ఆత్మగా నివసిస్తున్నాను అని అన్నాడు. అనగానే మైండ్ బ్లాక్ అయిపోయి, అంటే మనం ఆవుని ఒకలాగా చూస్తున్నాం, కుక్కని ఒకలాగా చూస్తున్నాం, పిల్లిని ఒకలాగా చూస్తున్నాం. అంటే మరి మనం ఇద్దరం మాట్లాడుతున్నామమ్మ, మాట్లాడుతున్నాం, మంచి విషయాలు మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ ఉంటే సడన్గా తుమ్మచ్చింది, అగో సత్యం అంటాం. అంటామా లేదా? ఎందుకంటాం మరి? అంటే మనం మాట్లాడిన మాట సత్యం, నిజం అంటాం. సరే, మన ఇద్దరం ఇప్పుడు బయటకు వెళ్దాం. బయటకు వెళ్ళేటప్పుడు కూడా తుమ్మినాం అనుకోండి, వెళ్తామా బయటకి?
అది మంచిదని ఒకసారి అంటున్నా, ఒకసారి ఖరాబ్ అంటున్నాను.
మంచిగా అర్థం చేసుకున్నది చక్కని తల్లి. చూసినావా ఎట్లా అర్థమైంది ఆమెకి? ఆమెకి ఇప్పుడు చదువు అవసరమా? మనం చదువుకున్న పనికి మన చదువు ఎందుకు పనికి వస్తలే? అది ఒరిజినల్. మీకు అర్థమైందో లేదో కానీ ఆమెకు అర్థమైంది. అంటే అదే తుమ్ముని ఒకసారి సత్యంగా మాట్లాడుతున్నాం, అదే తుమ్ముని ఒకసారి నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నాం? నీ ఆలోచనలా ఉందా, ఆ తుమ్ములా ఉందా?
ఆలోచన.
ఇప్పుడు అర్థమైందా? చక్కని తల్లు.
ఇప్పుడు అర్థమైంది. రేపటి నుంచి ఏం చేస్తారు? తుమ్ము వచ్చింది అనుకో, తుమ్ము ఎందుకు వస్తుంది అసలు? నువ్వు పోతున్నావని తుమ్ము వస్తుందా?
అది మన
పంచ ప్రాణాలలో ఉపవాయువులలో అదొకటి. అందుకని దాని గురించి తెలుసుకోవాలి అసలు తుమ్ము ఎందుకు వస్తుంది. అప్పుడు మీకు ఏ మూఢనమ్మకం ఉండదు. నేను తెలుసుకున్నా, నాకు ఏ నమ్మకం లేదు. అప్పుడు నేను బయటకు వెళ్తుంటే పిల్లి వస్తే దానికి కడుపు నింపి పోవాలని నా మనసుకు చెప్పింది, నా మన అంతరాత్మ చెప్పింది. నువ్వు బయటకు వెళ్తున్నావు కదా, నువ్వు దానికి కడుపు నింపిపోతే అది నీకు ఆశీర్వాదం ఇస్తుంది. ఒక జీవి ఎప్పుడన్నా కానీ మీరు గమనించండి, ఆకలి మీద నువ్వు ఉన్నావు అనుకోండి, బాబా నేర్పిండా లేదా సాయిబాబా, లక్ష్మి నాకు ఆకలి అవుతుంది రొట్టెలు చేసి తెస్తావా అని అడుగుతాడు లక్ష్మిని. అని గబా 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 ఉరికి తెచ్చింది. ఆ రొట్టెలు తిన్నాడా? ఏం చేసిండు కదా? మరి ఆకలి అవుతుంది అంటే నేను గబా గబా వెళ్ళి ఎంతో ప్రేమతో భక్తితో నీకు రొట్టెలు చేసుకొని తీసుకొస్తే నువ్వెందుకు బాబా కుక్కకేస్తున్నావు అని. నేను ఆకలి అవుతుంది అన్నాను కానీ నాకైతుంది అన్నానా అన్నాడు. ఆకలి అవుతుంది కానీ నాకైతుందని చెప్పానా? ఒకసారి దాని వంక చూడు, అక్కడ నేనే ఉన్నాను, ఇక్కడ నేనే ఉన్నాను. ఆ కుక్కకి, విశ్వాసంతో ఉన్న ఆ కుక్కకి ఆకలి అవుతుంది. నువ్వు పెట్టిన రొట్టెల్ని తిన్న తర్వాత నా వంక చూస్తుందో నీ వంక చూస్తుందో చూసుకో అంటది. తెచ్చిన నీ వంక చూస్తుంది. ఆ చూపులో ఆ చూపుని గమనించు అన్నాడు బాబా. ఆ చూపుని గమనించు, నిన్ను ఆశీర్వదిస్తుంది. మూగజీవి యొక్క ఆశీర్వాదం అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మనకే ఆకలి అయితే అబ్బా దేవుని లెక్క వచ్చి నాకు అన్నం పెట్టినావు అంటామా లేదా? ఏ సహాయం చేసినా దేవుని లెక్క వచ్చి అంటాం. ఏది చేసినా దేవుని లెక్క వచ్చి మా ఇంట్లో ఈ యొక్క కయ్యాన్ని, ఈ కష్టాన్ని సమాప్తం చేసినాం అంటాం. అంటే మనిషిలో దేవుణ్ణి చూడు, మనిషే దేవుడు అని చెప్తున్నాడు. మనిషిలో దేవుడు ఉన్నాడు, మనిషి గుండెల్లో దేవుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ నివసిస్తున్న దేవుణ్ణి దగ్గరికి మనం వెళ్తే ఆ గుణాలు మనకు వస్తాయి. మనం వెళ్ళట్లేదు, మన గుండెల్లో ఉన్నాడు, మనం అక్కడికి వెళ్ళట్లేదు. కాబట్టి వెళ్ళడమే ధ్యానము.